మాట్లాడుతున్నానన్న.
విజయవాడ.
అవునన్నా.
చెప్పమ్మా.
యాక్చువల్గా మాది బందర్ పక్కన పెందూరు అన్న.
ఓకే.
అయితే నేను ఇక్కడ విజయవాడ విస్సన్నపేటలో ఎల్బిఎఫ్ అడ్వైజరీ సర్వీసెస్ అని చెప్పేసి ఒక కంపెనీ స్టార్ట్ చేశారన్న ఒకళ్ళు.
ఉమ్,
మన బందర్ చిలకలపూడిలో ఉంటారు వాళ్ళు.
ఉమ్,
అయితే ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేశారు.
ఉమ్,
ఇక్కడ విజయవాడలో ఫస్ట్ యానివర్సరీ చేశారన్న. అప్పుడు అందరిని పిలిచారు, వెళ్ళాము.
ఉమ్. ఏంటి ఏంటిదమ్మా అది?
ఎల్బిఎఫ్ అడ్వైజరీ సర్వీసెస్ అని పెట్టారు.
అంటే
అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మధ్య తరగతి వాళ్ళని, చిన్న చితకా వాళ్ళని మేము ఆదుకుంటాము ఈ స్కీమ్స్ అని చెప్పి రెండు స్కీమ్స్ పెట్టారన్న.
అంటే ఒక సొసైటీ లాగానా?
అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మాకు పదివేలు ఇన్వెస్ట్ చేస్తే కంపెనీలో వాళ్ళకి నెలకి మూడు వేల ఐదు వందలు పదిహేను వందలు అలా రిటర్న్ వస్తాయి అని చెప్పి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. మంచి
పదివేల నుంచి ఐదు లక్షల వరకు, అంటే ఒక పాన్ కార్డుకి ఐదు లక్షల వరకే లిమిట్ అని చెప్పి చెప్పారన్న.
ఉమ్, ఉమ్,
అయితే కట్టించుకున్నారు, రెండు సంవత్సరాలు నడిపారు.
ఉమ్,
మేము వెళ్ళే మేము ఇంట్రడ్యూస్ అయ్యేసరికి ఒక సంవత్సరం అయిపోయింది.
ఉమ్,
అయితే చెప్పడం అతను దుర్గా ప్రసాద్, శివాని వీళ్ళిద్దరేనన్న ఫౌండర్స్.
ఉమ్,
దాదాపుగా రెండు వేల మంది దగ్గర ఇప్పుడు డబ్బులు కట్టించుకుని, దాంట్లో నేను కూడా ఒక బాధితురాలన్న.
ఉమ్, ఉమ్.
దగ్గర దగ్గర నా దగ్గర ఇరవై మూడు లక్షలు, అంటే నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా పిన్ని అలా కట్టుకున్నాము.
ఇటు వచ్చేయమ్మా, కుర్చీ తెచ్చు. ఉమ్,
కరెక్ట్ గా ఒక మూడు నాలుగు నెలలు ఇచ్చారు బానే.
ఉమ్, ఉమ్.
అప్పటికే అంతకుముందు ఉన్న వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు నెలలు అయిపోయినాయి అని చెప్పి అందరికీ చూపించారు అకౌంట్లు మాకు.
ఇక్కడ వేసుకో, దగ్గర లాక్కో. ఉమ్, నెంబర్ వేసుకో.
ఇప్పుడు ఏంటంటే ఆయన చనిపోయాడు. ఆమె అంతా డబ్బులు మేనేజ్ చేసిందంతా వాళ్ళ ఆవిడే, ఎవరైతే డైరెక్టర్ అని చెప్పుకుంటున్నారో ఆవిడే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు తెలిసిన ఆయన చనిపోయాడు అన్న పోయిన నెల ఇరవై ఏడున.
ఉమ్, ఉమ్,
ఏదో ఫ్యామిలీ ఇష్యూస్ అని చెప్తున్నారు కానీ మాకు క్లియర్ గా తెలియదు.
ఉమ్,
సూసైడ్ అని కొంతమంది అంటున్నారు, హార్ట్ అటాక్ అని కొంతమంది అంటున్నారు. మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు.
ఉమ్,
ఫోన్లు ఎత్తట్లేదు. మేము ఆఫీస్ ఎత్తుక్కుంటా విస్సన్నపేట వెళ్తే అసలు ఖాళీ చేసేసారు అక్కడి నుంచి.
ఉమ్,
బ్యాంక్ అసలు వాళ్ళ నాన్న అడిగితేనేమో మా అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో మా తెలియదు అంటున్నాడు. అదేంటండి మీ అమ్మాయి కనపడపోవటం ఏంటి, మీరు మరి కేసు పెట్టారంటే కేసు పెట్టలేదు అంటున్నాడు.
ఉమ్,
వాళ్ళు ఎలా అంటే అన్న, ఈ ఈ ఈ కంపెనీ స్టార్ట్ చేయకముందు పూరి గుడిసే వాళ్ళది, వాళ్ళ నాన్నది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయన అరవై లక్షలు పెట్టి పక్కా ఇల్లు, ఏమో ఇష్టం వచ్చినట్టు డబ్బులు. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిందన్న, నాలుగైదు ల్యాండ్లు కొనేసారని చెప్పేసి, నగలు కొన్నారని, ఫార్చునర్ కారు కొన్నారని చెప్పి.
ఎక్కడ ఉండేది? ఎక్కడ ఉండేది? ఎక్కడ
అంటే జనాల డబ్బులతో జనాలను ముంచేసి.
ఉండేది ఎక్కడమ్మా అతను?
ఎవరన్నా ఇక్కడ మద్దిలపురం అన్న, విస్సన్నపేట దగ్గర.
ఉమ్,
మేము పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో ఆ మీరు అక్కడికి వెళ్ళి పెట్టాలి, ఇక్కడికి వెళ్ళి పెట్టాలి, పోలీసులు కూడా మాకు కోఆపరేట్ చేయట్లేదు అన్న.
ఉమ్,
ఎందుకనేది మాకు తెలియట్లా. మాకు లోకల్ తెలిసింది ఏంటంటే వీళ్ళు డబ్బులు ఇచ్చున్నారు ఆల్రెడీ.
ఉమ్,
ఒకసారి ఆఫీస్కి వెళ్ళారంట ఎవరో కంప్లైంట్ పెడితే, అప్పుడు వీళ్ళు ఏదో కొంచెం డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారని అంటున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వెళ్ళినా కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అదేంటండి మేము ఇంత డబ్బులు కట్టి నష్టపోయాము, మీరు యాక్షన్ తీసుకోండి అంటే, ఆ మీరు ఇక్కడ కాదు మీరు అక్కడ పెట్టుకోవాలి ఇక్కడ పెట్టుకోవాలి అంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు నేను విజయవాడ అనుకోనన్నా, నేను ఇప్పుడు కంప్లైంట్ పెడితే ఇక్కడ తీసుకోవాలి కదా.
ఇక్కడ భవానీపురంలో మళ్ళీ ఈ అడ్వైజరీ సర్వీసెస్ కాకుండా భవానీపురంలో ఎల్బిఎఫ్ మార్ట్స్ అని పెట్టారన్న. పెట్టారు. మన యూట్యూబర్ ద్వారా ఒక రీల్స్ చేపించి అందరికి ప్రాపగండ్ చేశారు. ఇక్కడ కూడా మళ్ళీ డబ్బులు కట్టించుకున్నారు. అది మేము కట్టలేదు, కానీ ఇక్కడ భవానీపురంలో కూడా విజయవాడలో చాలా మంది కట్టారంట మార్ట్స్ ప్లాన్ అని చెప్పి.
ఒకసారి నాకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టమ్మా.
వాట్సాప్ చేయనా అన్న మీకు?
చెయ్యమ్మా, నువ్వు ఒక నెంబర్ వేసుకో.
చెప్పండి.
Double nine
నిమిషం అన్న.
double nine five nine చెయ్యమ్మా.
సరే అన్న. ఇప్పుడు ఇక్కడ కట్టి మోసపోయిన వాళ్ళు ఇప్పుడు మా అన్నకు కూడా ఈ విషయం తెలిసి ఆయన కొంచెం హార్ట్ అటాక్ లాగా వచ్చి ఆయన హాస్పిటల్లో చేరారన్న. ఎట్లా అంటే నమ్మించి గొంతుకోసారంటారు చూసారా, అట్లా అట్లా చేశారన్న. నిజంగా వాళ్ళు చావటం కాదు, మేమందరం చావాల్సి వస్తుంది.
ఎంత అమౌంట్ అమౌంట్ ఎంతమ్మా మొత్తం?
ముప్పై లక్షల దాకా కట్టించుకున్నారన్న. ఇప్పుడు అంతా ఏంటంటే వాళ్ళ ఆయన చచ్చిపోయాడు కాబట్టి అసలు సమానంగా అతను చెప్పబెట్టకుండా పారిపోయింది ఎక్కడికో అక్కడే ఉంది. వాళ్ళ నానేమో అన్ని దొంగ అబద్ధాలు ఆడుతున్నాడు, మాకేం సమాధానం చెప్పట్లేదు. అదేమంటే వాళ్ళు చంపాకి వచ్చారని ఆయనే థ్రెట్గా నా మా మీద థ్రెట్ ఉంది, మా మీద థ్రెట్ ఉందని చెప్పి ఆయన ముందే కేసు ఇన్ఫార్మ్ చేశాడంట పోలీస్ స్టేషన్ లో. డబ్బులు కట్టాలి మేము, వాళ్ళు ముందస్తు జాగ్రత్తగా వాళ్ళు పెట్టుకున్నారు.
సరే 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 అమ్మా, మీరు ఒకసారి ఆ నెంబర్కి చేసి వాట్సాప్ డీటెయిల్స్ పెట్టండి, నాకు ఫైల్ రెడీ చేసేస్తాడు.
సరే అన్న, సరే అన్న.